నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటూ అనుకుంటున్నానండి. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో కనకాంబరం మొక్కల గురించి ఎక్కువ పువ్వులు పూయాలి, మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి, వాటి గురించి అయితే చెప్తానండి. ముందు మనం పాటింగ్ మిక్స్ అవి తెలుసుకుందామండి. ఈ పాటింగ్ మిక్స్ మనకి ఇసుక, మట్టి, కంపోస్టు మూడు వేసుకొని మనం మొక్క పెట్టేటప్పుడు ఇందులోని ఆనియన్ పీల్స్ పౌడరు ఒక గుప్పెడైతే వేసుకోండి. పీ ఆనియన్ పీల్స్ పౌడర్ లేదనుకోండి, మీరు పచ్చివైనా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కొంచెం ఎండబెట్టి మనం ఎప్పుడైనా మొక్క పెట్టేటప్పుడు వేసుకుంటే ఇవి చక్కగా పూలైతే పూస్తాయండి. ట్వెల్వ్ ఇంచెస్ పాట్ పెట్టుకొని మనకి పువ్వులు బాగా పూయాలి అంటే కొన్ని కేర్ అయితే తీసుకోవాలి. నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. చిన్న చిన్న మొక్కలు కూడా ఎక్కువ పువ్వులు పూయాలంటే నేను ఎక్కువ టిప్స్ చెప్తుంటాను. నా వీడియోస్ చూసే వాళ్ళైతే మీకు అర్థమవుతుంది. దీనికి సన్లైట్ విషయానికి వస్తే five to six hours sunlight కంపల్సరీగా ఉండాలి. మే ఏప్రిల్ మే నెలలోని మరీ ఎక్కువ ఎండలు ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఉన్న పాత మొక్కలు ఏమైనా వేరే మొక్కలు ఏమైనా ఉంటాయి కదా, ఆ మొక్కల కింద షేడ్ ఏరియాలోనైతే పెట్టుకోండి. డైరెక్ట్ సన్లైట్ అయితే దీనికి ఎక్కువైపోతుందండి. దీని వాటరింగ్ విషయానికి వస్తే మరీ ఎక్కువైతే వేసేసుకోకండి. చూడండి, మట్టి పదునుగా ఉందనుకోండి, కొంచెం వాటర్ తగ్గించి మీరు వేసుకోవాలి. కొంచెం డ్రై అయిన తర్వాతే మీరు వాటర్ అయితే చూసుకొని అయితే వేసుకోండి. ఏ మొక్క అయినా సరే వాటర్ చూసుకొని వేసుకోవాలి. కుండీల్లో ఉన్న మొక్కలకు కాబట్టి మీకు మట్టి మధ్యలోని తేమ అయితే ఉంటుంది. ఈ తేమ అది లేకుండా డ్రై అయిన తర్వాతే అప్పుడు వాటర్ అయితే ఇవ్వడానికి ప్రయత్నించండి ఏ మొక్క అయినా సరే. మన ఇది పైన ముద్ద ముద్దగా తడి తడిగా ఉన్నదనుకోండి, వేర్లు అయితే కుళ్ళిపోయి వేరు కుళ్ళు తెగులు ఇవన్నీ ఏ మొక్కకైనా వస్తాయండి. ఇవన్నీ రాకుండా ముందు మనం మొక్క పెట్టేటప్పుడు చూసుకుంటూ ఉండాలి ఏ మొక్క అయినా సరే. కొత్తగా మొక్కలు పెట్టేవాళ్ళు ఎవరైనా సరే పాటింగ్ మిక్స్ కంపల్సరీగా చూసుకోండి. హాఫ్ మట్టి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇసుక, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంపోస్టు, ఒక గుప్పెడు బనానా పీల్స్ పౌడర్ అయితే వేసుకోండి. ఈ బనానా పీల్స్ పౌడర్ వేసుకోవడం వల్ల మొక్క స్టార్టింగ్ చిన్న మొక్క నుంచే మీకు పువ్వులు రావడం స్టార్ట్ అవుతాయండి. మొక్క ఎదగకుండానే మీకు స్టార్ట్ అవుతుంది. ఏ మొక్క పెట్టుకున్నా ఇది కంపల్సరీగా పాటించండి. నేను ఇలాగే ఫాలో అవుతాను ప్రతి మొక్కలకు కూడా. అందుకే చిన్న సైజు నుంచి కూడా మనం నర్సరీ నుంచి తెచ్చుకుంటాం కదా, ఆ మొక్క దగ్గర నుంచే మనం కరెక్ట్గా చూసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా పువ్వులు అయితే కంటిన్యూగా రెగ్యులర్గా పూస్తూ ఉంటాయి. నర్సరీ నుంచి మొక్క తెచ్చుకునేటప్పుడు మొక్క గ్రోత్ బాగుండేటట్టు చూసుకోండి. ఎక్కువ పలవలు ఉండేవి, నెక్స్ట్ మొక్క కాండం బాగుండేటట్టు అయితే చూసుకోండి. ఈ కనకాంబరం మొక్కలకి ఆకులు ఇలాగా ముడిచిపోవడం అవి స్టార్ట్ అవుతున్నాయి అనుకోండి, మీకు అయితే ఓవర్ వాటరింగ్ అయినా అవ్వాలి, లేదా వాటర్ తగ్గైనా అవ్వాలి, చూసుకుంటూ వేసుకోండి. ఒకవేళ కుండీలోని కానీ తేమ శాతం కానీ ఎక్కువైంది అనుకోండి, ఒక రెండు ఇంచీలు మట్టిని తీసేసి మళ్ళీ కొత్త మట్టిని వేసి మళ్ళీ మీరు మట్టినంతా ఒకసారి అది గార్డెన్ టూల్ తోటి మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం సరి చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల మొక్కను మళ్ళీ కాపాడుకోవచ్చు. అలాగని మొక్క బయటికి తీసేసి నీరు ఎక్కువైపోయింది, అడుగు నీరు ఉండిపోతూ ఉంటుందండి కుండీల్లోని, మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. కనకాంబరం మొక్కలకి మందార మొక్కల్లాగా పెస్ట్లు అవి ఎక్కువ అటాక్ అవ్వండి. ఒకవేళ అటాక్ అయ్యి అంటే పుల్లట మజ్జిగ నేను నా వీడియోస్లో ఉంటుందండి, పుల్లట మజ్జిగ కానీ నీమ్ ఆయిల్ కానీ ఒక లీటర్కి ten M L neem oil spray చేసుకోవాలి. ఒక కనకాంబరం మొక్కలకైతే ఒక పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. వేరే మొక్కలకైతే వారం వారం స్ప్రే చేసుకోవాలి. ఈ కేర్ అన్నీ తీసుకుంటే చక్కగా మొక్కలు మనం పెట్టుకునేటప్పుడే అన్నీ కూడా చక్కగా పువ్వులే పూస్తాయి. ఇది అయిపోయిన తర్వాత పువ్వులు ఈ బ్రాంచ్ ఇలా ఉంటుంది కదా, ఈ బ్రాంచ్ని కట్ చేసేసుకోండి. కట్ చేసుకోవడం వల్ల ఇదే ప్లేస్లోని మళ్ళీ ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎక్కువ గుత్తులు గుత్తులుగా అయితే మీకు కనకాంబరం పువ్వులు అయితే ఎక్కువ పూస్తాయండి. ఇవి నేను కొన్ని అయితే నిన్న కోసేసాను, చాలా ఎక్కువైతే పూసేయండి. పువ్వులు చిన్న కుండీలో కూడా ఎక్కువ పువ్వులు పుయ్యాలంటే నేను ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాను కదా. మనం కంపోస్ట్ తయారు చేయలేని వాళ్ళు, గార్డెన్లో పెంచుకునే వాళ్ళైతే పచ్చి కంపోస్ట్ని వేస్తే పురుగులు అవి వస్తూ ఉంటాయి కదండి. అవి అవి రాకుండా మనం వాడుకునే టీ పొడి, onion peels, potato peels, egg shells ఇవన్నీ కూడా, ఇవన్నీ ఆరెంజ్ పీల్స్, ఇవన్నీ కొంచెం ఒక వారం రోజులు ఎండలో పెట్టి పౌడర్ చేసి అయితే నేనైతే పెట్టుకుంటానండి. ఇవన్నీ పొటాటో పీల్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ మొక్కకి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అన్నీ కూడా, ఎన్పీకే అంతా కూడా ఇవన్నిటిలో ఉంటుందండి. ఇవన్నీ ఇవ్వడం వల్ల మొక్కకి ఒక పదిహేను రోజులకు ఒకసారి ఒక సైజుని బట్టి ఇచ్చుకోండి. ఈ కుండీ ట్వెల్వ్ ఇంచెస్ కుండీలో అయితే ఈ మొక్క సైజుని బట్టి ఒక్కొక్క మొక్కకి టూ స్పూన్స్ అయితే ఇవ్వండి మొక్కకి. ఈ చక్కగా పువ్వులు అవి ఆగకుండా అలా కంటిన్యూగా మీకు పూస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ ఇవ్వడం కోసం ఇవన్నీ కూడా కలిపి ఇస్తున్నానండి. ఇవన్నీ కలిపి ఇవ్వడం వల్ల మనకి ఏది ఎక్కువ తక్కువైనా సరే కరెక్ట్గా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా ఒక మొక్క అయితే ఇస్తున్నాను. Orange peels, banana peels, potato peels. నేను ఏ ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా అందులోని బనానా పీల్స్ కంపల్సరీగా యాడ్ చేయండి. ఎన్ని రకాలు ఇవన్నీ కూడా బాగా కలుపుకొని మొక్కకి చూడండి ఇలాగైతే అన్నీ ఇవ్వాలి. మనం ఫెర్టిలైజర్స్ ఏమైనా ఇచ్చే ముందు గార్డెన్ టూల్ తోటి ఒకసారి మట్టిని అంతా లూజ్ చేసి, మీ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా ఏదైనా సరే ఒకసారి మట్టిని అంతా లూజ్ చేయండి. ఈ మట్టిని కూడా నేను ఒక పదిహేను రోజులకు ఒకసారి నేను ఇలా మట్టిని అంతా లూజ్ చేసుకుంటే చక్కగా మనకి దీనికి రూట్స్కి ఆక్సిజన్ పాస్ అయ్యి రూట్స్కి ఆక్సిజన్ పాస్ అయ్యి చక్కగా మనకి మొక్క అయితే గ్రోత్ బాగుంటుందండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మొక్క చుట్టూ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజులకి పువ్వులు పూసే టైంకి మనం పదిహేను రోజులకి ఒకసారి ఇది ఇవ్వండి. మీరు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వారానికి రెండు రోజులు ఇవ్వండి. సాలిడ్ ఫెర్టిలైజర్స్ వారానికి ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇవన్నీ ఇచ్చేసి మట్టి ఏదైతే ఫుల్గా కప్పేసుకోండి. ఇలా అన్ని ఫెర్టిలైజర్స్ మొక్కకి ఇవ్వడం వల్ల మనకి పువ్వులు ఆగకుండా ఏ మొక్క అయినా ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.